హాయ్ అండి, ఈరోజు మీకు నేను జెన్యూన్ రివ్యూ అయితే ఇస్తున్నాను. అది ఏంటంటే Unwanted hair, అవాంఛిత రోమాలు చాలా ఈజీగా నొప్పి లేకుండా అలా పెట్టంగానే ఇలా రిమూవ్ అయిపోయినట్టుగా వీడియో ఉంటుంది. ఒకసారి చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట మీరు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక ఉల్లిపాయ తీసుకోండి, తీసుకొని తురమండి. తురిమి ఒక క్లాత్లో వేసి మనకి ఉల్లి రసం కావాలి. మీకు నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నానని నేను ఎందుకు అంటున్నానంటే మీ టైం వేస్ట్ అవ్వకూడదు, అలాగే మనీ కూడా వేస్ట్ అవ్వకూడదు. నేను హెయిర్ ఉన్న వాళ్ళ మీద ఇది అప్లై చేసి మీకు రివ్యూ ఇస్తున్నాను, అందుకని మీకు ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే చాలా వీడియోస్ చేస్తున్నారండి, కానీ అది ఎంతవరకు జెన్యూన్ అన్నది చెప్పలేం. ఆ తర్వాత అసలు రిమూవ్ అవుతున్నాయా లేదా అన్నది కూడా మీకు అర్థం కాదు. వీడియో చూసి మీరు ట్రై చేస్తే రిమూవ్ అవ్వవు, మీ టైం వేస్ట్, ఖర్చు కదండి. అందుకని ఇది చూడండి, మీకు నచ్చుతుంది. ఉల్లి రసం నాకు 2 స్పూన్లు వచ్చింది. ఆ తర్వాత నేను వేసుకుంటుంది బేకింగ్ పౌడర్, 2 స్పూన్లు బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది కోల్గేట్ పేస్టు, ఒక బ్రష్కి సరిపోయినంత వేసుకోండి. మరీ పలసగా ఉండకూడదు ఇది మనకి, అంటే మనం రాసినప్పుడు అంటుకొని ఉండాలి కదండి. అందుకని బేకింగ్ పౌడర్ సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి, పలచగా ఉంటే వేయండి. నాకు కొద్దిగా పలచగా ఉంది అందుకని వేస్తున్నాను. చిక్కగా ఉన్నట్టుగా చూసుకోండి. ఇప్పుడు హెయిర్ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి మీకు రాసి చూపిస్తున్నాను చూడండి. ఈయనకి హెయిర్ చాలా ఉంది కదా చేతి మీద, చూశారు కదా. ఇప్పుడు నేను అప్లై చేస్తున్నాను. కొంచెం చిక్కగా అప్లై చేయండి, చేసి కొంచెం మందంగా అలా అద్దండి, దానికి అంటుకొని ఉండిపోయేలాగా. ఆ తర్వాత ఒక పావు గంట సేపు అలా వదిలేసేయండి. అలా వదిలేసిన తర్వాత మనకు కొద్దిగా ఆరినట్టుగా అనిపిస్తుంది. ఆ తర్వాత మీరు ఒక క్లాత్ పెట్టి తుడవండి. మామూలు క్లాతే, ప్లెయిన్ వాటర్, లైట్గా వాటర్లో ముంచైనా తుడుచుకోవచ్చు, లేదా వస్తే మామూలుగా అయినా గట్టిగా అయినా తుడుచుకోవచ్చు. ఆరిందా లేదా అని నేను చెక్ చేస్తానండి. ఆరింది. ఇప్పుడు మీరు రివర్స్, వెంట్రుకలు ఉన్న వైపు కాకుండా రివర్స్ తీస్తే మీకు వెంట్రుకలు వస్తాయి అని అనుకుంటున్నారు కదా. ఒక్క వెంట్రుక అంటే ఒక్క వెంట్రుక కూడా రాదండి. ఇది రాంగ్. ఉల్లిపాయతో మీకు వస్తుంది అన్నది చాలా చాలా రాంగ్ అండి. అస్సలు మీరు మాయలో పడొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, వృధా ఖర్చు చేయొద్దు. నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పటికతో కూడా మీకు Unwanted hair చాలా ఈజీగా వచ్చేస్తుందని చెప్పి చెప్తున్నారు కదా, నేను ఇది కూడా మీకు రివ్యూ ఇస్తున్నాను. ఉల్లిపాయతో ఒక్క వెంట్రుక కూడా, ఒక్కటంటే ఒక్కటి కాదండి, అసలు రానే రాదు.
ఇది పట్టిక మనకి సూపర్ మార్కెట్లో అమ్ముతారు. ఈ పట్టిక తీసుకొని చిన్న ముక్క మెత్తగా పొడి చేసుకోవాలి. మిక్సీలో అయినా వేసుకోండి, లేదా చిన్న రోలు ఉంటుంది చూసారా, దాంట్లోనైనా దంచుకోండి. పట్టిక మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. పట్టిక విషయంలో ఎటువంటి మొహమాటం అవసరం లేదు. పట్టిక చాలా రకాలుగా ఇంటికి దిష్టికి కూడా కడుతూ ఉంటాం మనం. దిష్టి తగిలితే చిన్నపిల్లలకు కూడా దిష్టి తీస్తూ ఉంటారు. అలాంటి పట్టిక ఇది. పట్టిక బెల్లం కాదండి, పట్టిక. ఇది మెత్తగా దంచుకున్న పొడి ఒక ప్లేట్లో వేసుకోండి, ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఆ రోట్లోనే పంచదార ఒక స్పూన్ వరకు పంచదార వేసుకొని అది కూడా మెత్తగా దంచుకోండి. మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది రోజ్ వాటర్ అండి. రోజ్ వాటర్ వేసుకునే ముందు మీకు ఒకవేళ రోజ్ వాటర్ అందుబాటులో లేకపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి. వాటర్ వేసైనా కలుపుకోవచ్చు. కానీ అండి, నేను ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా, ఇది రిమూవ్ అవ్వలేదు. ఇప్పుడు నేను చేసే దీనికి కూడా రిమూవ్ ఒక్క వెంట్రుక కూడా రాదండి, మీకు ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడు పంచదార కూడా ఆ రోజ్ వాటర్లో ఆ పటికలో వేసేస్తున్నాను, వేసి కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఇంకొకటి వేసుకోవాలి. చూడండి, మీకు ఇది రిమూవ్ అవుతుంది అని మీరు అనుకొని ట్రై చేసి మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, డబ్బులు కూడా వేస్ట్ చేసుకోవద్దు. ఒక్కటి రాదండి. నేను రేపు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది అప్లోడ్ చేశాను కదా, ఇప్పుడు మీరు చూశారు కదా, రివ్యూ చూశారు కదా. నిమ్మరసం వేస్తున్నానండి, మీకు చూపిస్తున్నాను నిమ్మరసం. ఎందుకంటే ఈ వీడియో ఎలాగో ఒక్క వెంట్రుక కూడా రాదు, అందుకని నాకు పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదు చెప్పాలి అసలు మీకు అని. అంటే మీకు అనవసరం అసలు ఈ వీడియో, ఎందుకనంటే అసలు మీకు వేస్ట్ కదా. తెగ వీడియోలు చేస్తున్నారు కదా, ఉల్లిపాయ వచ్చేస్తుందని, పట్టికతో వస్తుందని చెప్పేసి ఒక్క వెంట్రుక కూడా రాదండి. అందుకని మోసపోకండి, రావు. నేను రేపు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, నేను సొంతంగా చేసుకున్న వీడియో అనమాట. అది ఒక్క వెంట్రుక అంటే ఒక్క వెంట్రుక కూడా ఉండదండి మీకు, అసలు మొత్తం రిమూవ్ అయిపోతాయి, ఎటువంటి పెయిన్ లేకుండా. అలాంటి వీడియో నేను రేపు మీకు అప్లోడ్ చేస్తాను, చూడండి. కరెక్ట్ రివ్యూ ఇవ్వాలండి, ఇస్తే మోసం చేయకూడదు. నమ్మి వీడియో మీరు చేసేటప్పుడు మీకు అది ఉపయోగం ఉండాలి, అంతే కదండి. ఏదైనా మనం ఒక వీడియో చేసామంటే అది చూసే వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలి, అంతేగాని వేస్ట్ వీడియోలు పెట్టి ఎందుకండి అనవసరంగా తప్పు తప్పుగా చేయకూడదు కదా. అందుకని నేను ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా వేసింది ఉప్పు అనమాట. ఆ ఉప్పు వేసి ఇప్పుడు మళ్ళీ హెయిర్ ఉన్న వాళ్ళ మీదనే అప్లై చేసి చూపిస్తున్నాను. దీనికి కూడా ఒక్క వెంట్రుక అంటే ఒక్క వెంట్రుక కూడా రాదు, పక్కా.
ఆరిన తర్వాత మళ్ళీ ఇది కూడా సేమ్ అట్లా తీస్తే ఆ చేతికి ఎన్ని వెంట్రుకలు అయితే ఉన్నాయో అన్ని వెంట్రుకలు ఆ చేతికే ఉంటాయి. ఒక్కటి కూడా మన క్లాత్కి కానీ దేనికి ఊడి రాను కూడా రాదు. అందుకనండి మీరు ఇది ట్రై చేయకండి. రేపు నేను వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను కదా, అది ట్రై చేయండి. అది మీరు ఖచ్చితంగా అందరూ చూడండి. ఎందుకంటే Unwanted hair తో అంటే అమ్మాయిలకి కొంచెం ఆ మూతి మీద మీసాల దగ్గర అలా ఉంటే చూడ్డానికి బాగోదు కదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను చేసే వీడియో మీరు చూసి అప్లై చేస్తే అది మీకు మళ్ళీ రాను కూడా రావు. వచ్చినా ఎప్పటికీ ఒక 6 నెలలకు ఏమో వస్తుంది అనమాట. చాలా లాంగ్గా వస్తాయి వెంట్రుకలు వచ్చినా కానీ. మళ్ళీ ఈ లోపు ఒకసారి ట్రై చేసుకుంటే ఇంకా అసలు రావన్నమాట. నేను రేపు అప్లోడ్ చేస్తాను ఒక వీడియో, మీరు చూడండి. చూసి అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చితే, మన ఛానల్ నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో అన్నీ జెన్యూన్ రివ్యూసే ఉంటాయన్నమాట. వచ్చినవి మాత్రం అప్లోడ్ చేస్తాను నేను, అసలు పిచ్చి పిచ్చి చేయనండి. మీరు ఖచ్చితంగా చూడండి.